తాను వెంకటేశ్వర స్వామి భక్తున్నని, ఏ పని చేసినా శ్రీవారిని తలుచుకునే మొదలు పెడతానని సీఎం అన్నారు. ఇక చంద్రబాబుకు శ్రీవారంటే భక్తి లేదని, కేవలం రాజకీయాల కోసం దేవుణ్ణి వాడుకుంటున్నారని అన్నారు మాజీ మంత్రి కొడాలి నాని. ఇక CM Chandrababu శ్రీవారి భక్తుడనే సంగతి ప్రజలకు తెలుసని, ఆయన సాధారణ భక్తుడిలాగే స్వామివారిని దర్శించుకుంటారని, చంద్రబాబు భక్తిపై కొడాలి నాని సర్టిఫికెట్ ఎవరికీ అవసరం లేదని మంత్రి పయ్యావుల కౌంటర్ ఇచ్చారు.
అందుకే నేను ఏ పని చేసినా ఒక పవిత్రంగా రెండు నిమిషాలు వెంకటేశ్వర స్వామిని తలుచుకొని చేస్తాను. అదొక నమ్మకం నాకు, ఒక బిలీఫ్ కూడా. భక్తుల మనోభావాలకి విలువే లేదు. ప్రసాదంలో కానీ నాణ్యతలో కానీ ఎక్కడికక్కడ మొత్తం అపవిత్రం చేసే పరిస్థితికి వచ్చారు. ఎన్నోసార్లు భక్తులు ఆందోళన చేశారు. ఎప్పుడు కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, భక్తులందరం కూడా, నేను ఒక భక్తుడిగా చెప్తున్నా, ఒక ముఖ్యమంత్రిగానే కాదు, వెంకటేశ్వర స్వామి ప్రసాదానికి ఒక ప్రత్యేకత ఉంది.
చంద్రబాబు నాయుడు భక్తుడా? నాకు యాభై సంవత్సరాలు, యాభై సంవత్సరాలు నలభై సార్లు నేను తిరుపతి వెళ్ళా, ఇరవై సార్లు గుండు కొట్టించుకున్నా, పదిహేను సార్లు కింద నుంచి నడిచి వెళ్ళా, ప్రతి సంవత్సరం వెళ్తా. చంద్రబాబు నాయుడు ఎన్నిసార్లు గుండు కొట్టించుకున్నాడు అక్కడికి వెళ్ళి? వెంకటేశ్వర స్వామికి ఇష్టమైనది ఏంటి? భక్తులు మహిళలు కూడా వెళ్ళి గుండు చేయించుకుంటారు, మహిళలు కూడా వెళ్ళి గుండు చేయించుకుంటారు. ఈయన ఎన్నిసార్లు చేయించుకున్నాడు? ఈయన వెంకటేశ్వర స్వామి భక్తుడా? రాజకీయాలకు వెంకటేశ్వర స్వామిని వాడుకుంటాడు.
మనందరికీ తెలుసు ఆయన వెంకటేశ్వర స్వామికి ఎంతటి భక్తుడు అనేటువంటిది. ముఖ్యమంత్రిగా మహద్వారం నుంచి పోయేటువంటి అవకాశాన్ని అక్కడ ఉన్నటువంటి చట్టం అనుమతిస్తే ఆయన సాధారణ భక్తుడిలాగా వైకుంఠ క్యూ కాంప్లెక్స్ నుంచే వెళ్తారు ముఖ్యమంత్రి గారు. దానికే ఇష్టపడతాడు ఆయన. ఎప్పుడూ ఏదో శాస్త్రోక్తంగా తీసుకెళ్ళాలి అన్న రోజును తప్పున మామూలుగా వెళ్ళే రోజులన్నింటిలోనూ వైకుంఠం క్యూ కాంప్లెక్స్లోంచే వెళ్ళడానికి ఇష్టపడతారు.